ఆరోహణ సంఘార్ధులు. చావు లేకుండా మేఘములోనికి వెళ్ళనయ్యున్న సంఘములో చేరగోరు వారులారా, మీకు శుభము కలుగునుగాక. ఈ దిగువనున్నవి దేవుని నడిగి నిశ్చయము తెలుసుకొని విశ్వాసమును స్థిరపరచుకొనండి. మొదటి కథ. క్రీస్తు అవతారమునకు ముందు 404వ సంవత్సరమున హానోకు మరణము లేకుండా మోక్షమునకు వెళ్ళెను. ఆదికాండము 5వ అధ్యాయము 23వ వచనము. హానోకు దినములన్నీయు 365. హానోకు దేవునితో నడిచిన తరువాత దేవుడతనిని తీసుకుని పోయెను గనుక అతడు లేకపోయెను. రెండవ కథ. క్రీస్తు అవతారమునకు ముందు 863వ సంవత్సరమున ఏలియా మరణము లేకుండా మోక్షమునకు వెళ్ళెను. వారు అనగా ఎలీషా, ఏలియా ఇంకా వెళ్ళుచు మాటలాడుచుండగా అగ్నిరథము అగ్నిగుర్రములను కనబడి వీరిద్దరిని వేరు చేసెను. అప్పుడు ఏలియా సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహణమాయెను. రెండవ రాజులు 2వ అధ్యాయము 11వ వచనము. మూడవ కథ. క్రీస్తు సకారంభమున క్రీస్తు ఆరోహణమాయెను. ఇది ఆయన మృతులలో నుండి మహిమ శరీరముతో లేచిన 40 దినములకు జరిగెను. అపోస్తుల కార్యములు 1వ అధ్యాయము 8వ వచనము 11 వరకు. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులై యుందురని వారితో అనగా శిష్యులతో చెప్పెను. ఈ మాటలు చెప్పి వారు చూచుచుండగా ఆయన ఆరోహణమాయెను. అప్పుడు ఒక మేఘము వచ్చి వారి కన్నులకు కనబడకుండా తేరిచూచుచుండిరి. ఇదిగో, తెల్లని వస్త్రములు ధరించుకొనిన ఇద్దరు మనుష్యులు వారి యొద్ద నిలిచి, గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశము వైపు చూచుచున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి. నాలుగవ కథ.
మేము ప్రభువు మాటలను బట్టి మీతో చెప్పునది ఏమనగా, ప్రభువు రాకడ వరకు సజీవులమై నిలిచియుండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశమండలమునకు మేఘముల మీద కొనిపోబడుదుము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకనినొకడు ఆదరించుకొనుడి. ఇదే క్రీస్తు ప్రభువు మేఘాసీనుడై రానయ్యున్న దినము. ఇదే రెప్పపాటు కాలమై ఉండబోవు దినము. దీనికి ఇంగ్లీషులో రేప్చర్ అనియు రిసెప్షన్ డే అనియు అందురు. ఈ ఆరోహణము నేడే త్వరపడి త్వరగా సిద్ధపడండి. దీనిని వట్టిదిగాను భ్రమగాను ఊహగాను మోసముగాను ఎంచకండి. దేవా, సృష్టికర్తవైన తండ్రి, హానోకు మరణము లేకుండా మోక్షమునకు వెళ్ళెనని ఆదికాండములో ఉన్నది. దయచేసి దీనిని వివరించుము. ఏలియా మరణము లేకుండా అగ్నిరథము మీద మోక్షమునకు వెళ్ళెనని రెండవ రాజులలోనున్నది. దయచేసి దీనిని వివరించుము. యేసు ప్రభువు మహిమ శరీరముతో ఆరోహణమాయనని అపోస్తల కార్యము 1వ అధ్యాయములో ఉన్నది. దయచేసి దీనిని వివరించుము. నిజ క్రైస్తవ సంఘము చావు లేకుండా ఒక రెప్పపాటులో మోక్షమునకు వెళ్ళనయ్యున్నదని 1వ థెస్సలొనీకయులో ఉన్నది. దయచేసి దీనిని వివరించుము. యేసు ప్రభువు యొక్క రెండవ రాకడ దినమునకు ముందు జరగవలసిన గురుతులు చాలా వరకు నెరవేరినవని చెప్పుచున్నారు. ఇది నిజమా? ఇంకను జరగవలసిన గురుతులు ఏవేవో దయచేసి చెప్పుము. యేసు ప్రభువు యొక్క రెండవ రాకడ మిగుల త్వరలో సంభవించునని కొందరు భక్తులు చెప్పుచున్నారు. ఇది నిజమా? నిజ క్రైస్తవులు మాత్రమే గాక రాకడను నమ్మి ఆటంకములను బట్టి బాప్తిస్మము పొందలేని అభిమానులు కూడా ఆరోహణమగుదురని కొందరు చెప్పుచున్నారు. ఇది నిజమా?
పాపమెరుగని పిల్లలు ఏ మతములోనున్నవారైనను సరే రాకడకు ఎత్తబడుదురని కొందరు చెప్పుచున్నారు. ఇది నిజమా? ఇప్పుడు ఎంత చెప్పినను నమ్మని అవిశ్వాసులు కొందరు ఆ సమయములో నమ్మి ఎత్తబడుదురని కొందరు చెప్పుచున్నారు. ఇది నిజమా? రాకడను నమ్ముచు సిద్ధపడియున్న విశ్వాసులు ఆ సమయమందు రాకడ తలంపు లేని వారై యున్న ఎడల వారి గతి ఏమి? దయచేసి వివరించుము. రాకడకు సిద్ధమగుటకు మేము ఏమేమి చేయవలెనో దయచేసి ఆ పనులు జాబితా తెలియచెప్పుము. రాకడ ఒక రెప్పపాటులోనే జరగవలసి ఉండగా ఎవరు సిద్ధపడగలరు? సిద్ధపడలేరు, సిద్ధపడలేరు. గనుక ఇప్పుడే సిద్ధపడవలెనని రాకడ బోధకుడు చెప్పుచున్నారు. నన్నును సిద్ధపరచుము దేవా. ఏమి చేసినా నేను సిద్ధపడుదునో అవి నాకు స్పష్టముగా కలలోనూ దర్శనములోనే తెలియచెప్పుము. రెండవ రాకడను గురించి చెప్పబడుచున్న సంగతులు నిజమైన ఎడల నాకు మాత్రమే గాక లోకములో ప్రతి మనుషునికి చెప్పించుము, లేదా నీవే స్వయముగా చెప్పుము. రాకడ మిక్కిలి సమీపము గనుక నీవే చెప్పవలెనని నేను కోరుచున్నాను. బోధకులు ఎంతమందికి చెప్పగలరు? రాకడను గురించిన పత్రికలు ఎంతమందికి అందగలవు? మేమెంత చెప్పినను గ్రహింపని వారుందురు, గ్రహించియు నమ్మని వారుందురు, నమ్మియు సిద్ధపడని వారుందురు. వీరందరినీ కనికరించుము, వీరందరికీ ఈ విషయములను స్పష్టపరచుము. యేసు ప్రభువు మేఘాసీనుడై వచ్చినప్పుడు మృతులైన భక్తులు వెళ్ళుదురనియు వ్రాయబడి ఉన్నది. ఇది నాకు కొద్దిగా వివరించుము. నిజమైన సంగతులన్నిటినీ నమ్మగల శక్తి నాకు దయచేయుము. రాకడ మిక్కిలి త్వరలో వచ్చిన ఎడల సిద్ధపడని వారి గతి శ్రమలు పాలగుటయే అని చెప్పుచున్నారు. ఇది ఎట్లో వివరించుము. బైబిలులో నున్నవన్నీయు చదువుకొని లేక విని నేర్చుకొనగలను, కానీ భేదాభిప్రాయములు కనబడుచున్నందున నిశ్చయము తెలియుటలేదు గనుక నాకు నిశ్చయము తెలుపుము. మృతులైన భక్తులు రాకడ వరకు అసహ్యమైన సమాధులలో ఉందురా?
మోషే ఏలియాలు రూపాంతర పర్వతము మీదికి ఎక్కడ నుండి వచ్చిరి? దేవా, రాకడను గురించి ప్రచురమైన పత్రికలు, పుస్తకములు, బోధలు దీవించుమని వేడుకొనుచున్నాము. ఈ పత్రిక రాకడకు సిద్ధపడవలసిన వారికి ఉపయోగకరముగా నుండునట్లు దిద్దుమని రాకడ క్రీస్తు ప్రభువు ద్వారా వేడుకొనుచున్నాము. ఆమేన్.
నీ ప్రార్థనలోని పాలించి ఉన్నావు, అన్నిటిలో మహిమ అందుకొన్నావు. అన్ని.